భారతదేశం ఈ మధ్య అనేక దేశాలతో fta ఒప్పందాలను కుదుర్చుకుంటూ ఉంది. fta ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి రీసెంట్గా అమెరికన్ డెలిగేషన్స్ భారత్ వచ్చి ఉన్నారు. అమెరికా మాత్రమే కాదు, U K, European Union, Canada, Oman, Peru, Gulf Council ఈ దేశాలతో fta ఒప్పందాలను కుదుర్చుకోవడానికి భారత్ చర్చలు జరుపుతూ ఉంది. చూస్తుంటే ఆల్మోస్ట్ అన్ని మిత్ర దేశాలతో భారత్ fta ఒప్పందాలను కుదుర్చుకోవాలని చూస్తుంది. గతంలో కూడా భారత్ అనేక దేశాలతో fta ఒప్పందాలను కుదుర్చుకుంది. అయితే వీటిలో చాలా వరకు ఆశించిన ఫలితాలను ఇవ్వలేదు. అనగా ఇరు దేశాల మధ్య ట్రేడ్ పెరగకపోగా తగ్గడం జరిగింది. మరలాంటప్పుడు భారత్ పనిగట్టుకుని మరీ అన్ని దేశాలతో fta ఒప్పందాలను కుదుర్చుకోవాలని ఎందుకు చూస్తుంది? దీని వెనుక మోడీ, జయశంకర్ల ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉందా? ఈ వీడియోలో ఈ విషయాన్ని డీకోడ్ చేయబోతున్నాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. fta ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనగా రెండు దేశాలు తమ మధ్య జరిగే బిజినెస్పై ఏవైనా అడ్డంకులు ఉంటే వాటిని తొలగించుకోవడానికి కుదుర్చుకునే చట్టపరమైనటువంటి ఒక ఒప్పందాన్నే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే రెండు దేశాల మధ్య బిజినెస్ ట్రేడ్ డెవలప్ అవ్వడానికి ఈ fta ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. బిజినెస్ ఎలా డెవలప్ అవుతుంది? మన ప్రోడక్ట్స్ పైన ఆ దేశాల్లో విధించే ట్యాక్స్లను తగ్గించడం వల్ల, మన ప్రోడక్ట్స్ పైన ఆ దేశాల్లో ఏవైనా టారిఫ్లు విధించి ఉంటే వాటిని తగ్గించడం వల్ల, మన దేశంలో ఆ దేశానికి చెందిన బిజినెస్ కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం వల్ల. మన మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటండి? సర్వీసెస్. లిమిట్లెస్ టాలెంట్ ఉంది మన దగ్గర. అయితే ఈ టాలెంట్ అన్ని దేశాల్లోకి అంత ఈజీగా వెళ్ళలేదు. అక్కడ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఈ రెస్ట్రిక్షన్స్ని తొలగించడం వల్ల రెండు దేశాల మధ్య బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. ఈ ప్రాసెస్నే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటారు. దీనివల్ల ప్రయోజనాలు ఏముంటాయి? ట్యాక్సెస్ తగ్గడం వల్ల ప్రొడక్ట్స్ యొక్క కాస్ట్ తగ్గుతుంది. తక్కువ ధరకే సాధారణ ప్రజలకి ప్రొడక్ట్స్ చేరువవుతాయి. ట్యాక్సెస్ తగ్గడం వల్ల, టారిఫ్లు తగ్గడం వల్ల బిజినెస్ కంపెనీలు కూడా పెద్ద మొత్తంలో ప్రాఫిట్లను పొందగలుగుతారు. కంపెనీలు ప్రాఫిట్ పొందాయంటే ఇండైరెక్ట్గా గవర్నమెంట్ కూడా లాభాలు గడించినట్లే. అంటే మన జీడిపి పెరుగుతుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెరగడం వల్ల యూత్కి జాబ్స్ పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. ఇది ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వెనక అసలు రహస్యం. అయితే మంచిదే కదా, భారత్ అన్ని దేశాలతో fta ఒప్పందాలు కుదుర్చుకుంటే మన జీడిపి పెరుగుతుంది అంటున్నారు. ఇందులో ఏంటి ప్రాబ్లం అనొచ్చు మీరు. ఇక్కడ ఒక లొసుగు ఉంది. ఉదాహరణకి భారత్ గతంలో Asian countries, South Korea, Japan వంటి దేశాలతో fta ఒప్పందాలను కుదుర్చుకుంది. మరి fta ఒప్పందాలను కుదుర్చుకుంటే బిజినెస్ పెరగాలి కదా. భారత్ నుండి ఈ దేశాలకి ఎక్స్పోర్ట్స్ పెరగకపోగా అలాగే ఉండిపోయాయి, లేదంటే ఇంకా తగ్గాయి. ఎందుకని అలా జరిగింది? ఉదాహరణకి భారత్ నుండి కొన్ని ప్రొడక్ట్స్ జపాన్కి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఈ ప్రొడక్ట్స్ పైన ఎప్పటి నుంచో ఆల్రెడీ జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే జపాన్ ట్యాక్స్ విధిస్తూ ఉందనుకుందాం. ఇప్పుడు fta అమల్లోకి వచ్చాక జపాన్ ఆ ఫైవ్ పర్సెంట్ ట్యాక్సెస్ మన ప్రొడక్ట్స్ పైన ఏదైతే విధిస్తుందో అది తగ్గించింది అనుకుందాం. ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ తగ్గించడం వల్ల పెద్దగా ఒరిగేదేముంది? కంపెనీలకు కూడా మరీ పెద్దగా ప్రాఫిట్స్ ఏమీ రావు. కాబట్టి ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేయడంపై కంపెనీలు ప్రధానంగా దృష్టి పెట్టకపోవచ్చు. ఎక్కడైతే వాళ్ళకి లాభాలు ఎక్కువ లభిస్తాయో ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఏ కంపెనీ అయినా ఎక్కువ లాభాన్నే కోరుకుంటుంది కదండి. అలాగే కాంపిటీషన్, ఒక పెన్ ఉంది, జీరో పర్సెంట్ ట్యాక్స్తోనే ఒక దేశానికి ఎక్స్పోర్ట్ అయ్యింది అనుకుందాం. ఆ దేశానికి చైనా లాంటి మరో దేశం నుండి కూడా ప్రొడక్ట్స్ జీరో పర్సెంట్ ట్యాక్స్ తోటే వస్తున్నాయి అనుకుందాం. అప్పుడు ఆ రెండు పెన్నుల్లో ఏది బెటర్ ప్రైస్కి వస్తుంది అని ఆ దేశంలోని పౌరుడు డిసైడ్ చేస్తాడు. ఎక్కడైతే తన మనీకి వర్త్ ప్రోడక్ట్ వస్తుంది అని డిసైడ్ చేస్తాడో అక్కడ నుండి ఆ ప్రోడక్ట్ కొంటాడు. Which means market కాంపిటీషన్ని తట్టుకునేలా మనం ప్రొడక్ట్స్ని తక్కువ ధరకే తయారు చేయగలగాలి. కాబట్టి ఒక్క ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్తోనే అన్నీ జరిగిపోతాయి అనే రూల్ ఏం లేదు. ఇంకో మేజర్ అబ్స్టాకిల్ కూడా ఉందండి. రీసెంట్గా చెప్పాను, మన జీడిపి ఏదైతే క్వార్టర్ టూలో పెరిగిందో దీంట్లో సర్వీసెస్ వాటా ప్రధానంగా ఉంది అని. అయితే కొన్ని దేశాలు ఏం చేస్తాయంటే ఈ ఫారెన్ సర్వీసెస్ని తమ దేశంలోకి అనుమతించడానికి కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడతాయి, బ్యాన్ విధిస్తాయి. ఉదాహరణకి మీరు ఇక్కడ డాక్టర్ పనిచేశారు, లేదంటే ఎంబీఏ చదువుకున్నారు, మీరు వేరొక దేశానికి వెళ్ళి ఆ దేశంలో పని చేయాలనుకుంటున్నారు. కానీ ఆ దేశం వాళ్ళు మీకు అలో చేయరు. ఎందుకంటే మీరు వెళ్ళి అక్కడ తక్కువ శాలరీకి పనిచేస్తే మరి ఆ దేశంలో ఉన్న పౌరుల సంగతి ఏంటి? వాళ్ళు జాబ్లెస్ అయిపోతారు కదా. అందుకని చెప్పి కొన్ని దేశాలు తమ దేశ పౌరుల హక్కులను కాపాడడానికి ఇలా ఫారెన్ టాలెంట్ని లోపలికి తీసుకోవడానికి రెస్ట్రిక్షన్స్ పెడతాయి. మీరు ఏ దేశంతో అయితే fta ఒప్పందాన్ని కుదుర్చుకున్నారో అక్కడ అలాంటి రెస్ట్రిక్షన్స్ ఉంటే ఇక ఈ fta లాభం ఏంటి చెప్పండి? ఈ రెండు రీజన్ల వల్లే కొన్ని దేశాలతో fta ఒప్పందాలు ఫెయిల్ అయ్యాయి. ఫెయిల్ అవుతున్నప్పటికీ కూడా భారతదేశం అదే పనిగా అన్ని దేశాలతో fta ఒప్పందాలను కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క దేశంతో ఈ దిశగా చర్చలు జరుపుతూ ఉంది. ఏదైనా దేశం కొంచెం ఫ్రెండ్లీ అయితే చాలు fta ఒప్పందం టేబుల్ మీదకి వచ్చేస్తుంది. మీకు ఒక పది మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాం. అందులో ఒక ఫ్రెండ్తో మీరు బిజినెస్ చేస్తున్నారనుకుందాం పార్ట్నర్షిప్గా. మీ ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది. ఈ ఫంక్షన్కి ఈ పది మందిని కూడా మీరు పిలిచారు. మీ రిలేటివ్స్కి ఈ పది మందిని పరిచయం చేసే ప్రాసెస్లో తొమ్మిది మందిని క్యాజువల్గానే ఇంట్రడ్యూస్ చేస్తారు. కానీ ఈ బిజినెస్ చేస్తున్న వ్యక్తిని కాస్త ఎక్కువ శ్రద్ధ పెట్టి ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగే ఆ పర్సన్కి కాస్త ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఆ పర్సన్ కూడా మీతో బిజినెస్ కలిసి చేస్తుండడం వల్ల మీ ఫ్యామిలీని కూడా తన ఫ్యామిలీ అనుకుంటూ ఉంటాడు. ఫంక్షన్ అంటే చిన్న చితక పనులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తనే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ పర్సన్ అక్కడ పూజ కార్యక్రమంలోనో అక్కడ బిజీగా ఉంటాడు కాబట్టి ఈ పర్సన్ చూసుకుంటూ ఉంటాడు. ఆల్రెడీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉన్నప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ని మరింత బలోపేతం చేయడానికి ఇక్కడ ఏంటి రీజన్? Business partnership. ఇక్కడ మీరు ఒక ప్రశ్న అడగవచ్చు, చాలా బిజినెస్లలో మనస్పర్ధలు వస్తూ ఉంటాయి కదా, ఆఖరికి అన్నదమ్ములు కలిసి బిజినెస్ చేసినా మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. మరి అలాంటప్పుడు రెండు దేశాల మధ్య మిత్రత్వం కాస్త శత్రుత్వంగా మారిపోతే? అలాంటి డౌట్ ఏమీ అక్కర్లేదండి. fta అంటే జస్ట్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్. మన దగ్గర ఉన్న వస్తువులని వాళ్ళ దేశానికి పంపించడం, వాళ్ళ దేశంలో ఉన్న వస్తువుల్ని మన దేశానికి పంపించడం.
ట్యాక్సులను, టారిఫ్లను తగ్గించడం అంతవరకే. ఇద్దరు కలిసి ఏదో బిజినెస్ చేసేసి ఆ వస్తువులను అమ్ముకొని లాభాలు గడించాలి, ఇది కాదండి ప్రాసెస్. ఇప్పుడు రష్యాతో మనం జాయింట్ వెంచర్ని ఏర్పరచుకొని బ్రహ్మోస్ని తయారు చేస్తూ ఉన్నాం, టీ నైంటీ ట్యాంకులను తయారు చేస్తూ ఉన్నాం. దానికి FTAకి ఎలాంటి సంబంధము లేదు, అది వేరే ప్రాసెస్ మళ్ళీ. సో ఈ FTA ఏం చేస్తుంది? ఇండైరెక్ట్గా రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయడంలో ఇండైరెక్ట్ పాత్ర పోషిస్తుంది. భారత్ కూడా ఇప్పుడు ఇదే కోరుకుంటుంది. ఎందుకంటే గుంటనక్క చైనా అనేక దేశాలకు అప్పులిచ్చి, లేదంటే లేనిపోని ఆశలు చూపించి తన ధనబలంతో, సైనిక బలంతో అనేక దేశాలను లోబరుచుకుంటూ ఉంది. మన పక్కలో ఉన్నటువంటి నేపాల్ కానివ్వండి, మొన్న మొన్నటి వరకు శ్రీలంక కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు చైనా కంట్రోల్లోనే ఉన్నాయి. స్ట్రింగ్ ఆఫ్ పియర్ల్స్ గురించి నేను ఒక వీడియోలో చెప్పాను కదండి. ఇక అమెరికా అంటారా, తన డాలర్ ఆధిపత్యంతో లేదంటే తన అగ్రరాజ్య హోదా అనే పవర్స్తో అనేక దేశాల్ని తన కంట్రోల్లో పెట్టుకుంది. మరి మన భారతదేశం దగ్గర అలాంటి వెపన్స్ ఏమీ లేవు కదా. అందుకే భారతదేశం ఒక కొత్త వెపన్ని వెలికి తీసింది. అదే FTA, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఆయా దేశాలతో మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఏర్పరచుకోవడం వల్ల ఫ్రీక్వెంట్గా రెండు దేశాల ఫారెన్ డెలిగేషన్స్ ఒక టేబుల్ పైకి వచ్చి చర్చలు జరుపుతూ ఉంటారు. ఈ ప్రాసెస్లో తెలియకుండానే రెండు దేశాల మధ్య సంబంధాలు బలపడతాయి. ఇవి రాజకీయంగా కూడా రేపొద్దున ఉపయోగపడతాయి. ఇదే అండి గేమ్ ప్లాన్. ఉదాహరణకి ఇప్పుడు క్వాడ్ ఉంది, ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా, భారత్. ఈ క్వాడ్ ఎంత బలోపేతం అయ్యేది అమెరికా దేశ ప్రెసిడెంట్ పైన ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి టూ థౌజండ్ సిక్స్టీన్లో ట్రంప్ వచ్చాడు. ట్రంప్ రాగానే మూలన ఉన్నటువంటి క్వాడ్ని మళ్ళీ తీసుకొచ్చాడు, క్వాడ్ టూ పాయింట్ ఓ. ఒక నాలుగు సంవత్సరాలు చైనాకి వ్యతిరేకంగా ఈ క్వాడ్ దేశాలు అనేక మీటింగులు పెట్టుకున్నాయి. చైనాను ఐసోలేట్ చేయడానికి అనేక చర్యలు తీసుకున్నాయి. సీన్ కట్ చేస్తే బైడెన్ అధికారంలోకి వచ్చాడు. బైడెన్ అధికారంలోకి రాగానే క్వాడ్ని అటకెక్కించేశాడు. మళ్ళీ ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చాడు. అప్పుడు బ్రెయిన్ సరిగా పనిచేస్తుండే, ఇప్పుడు మరి ఏమైందో ఆ క్వాడ్ ఊసే తీయడం లేదు. క్వాడ్లో ఉన్నటువంటి తన మిత్రదేశమైనటువంటి భారత్ పైనే ఇప్పుడు వెపన్స్ ప్రయోగిస్తూ ఉన్నాడు. టారిఫ్ల మీద టారిఫ్లు విధిస్తూ ఉన్నాడు. ప్రపంచంలోనే హైయెస్ట్ టారిఫ్లు భారత్ పైన పెట్టాడు. అది చాలదన్నట్టు రీసెంట్గా రైస్ పైన కూడా టారిఫ్లు పెట్టాలి అంటున్నాడు. క్లియర్గా అర్థమవుతుంది భారత్ని టార్గెట్ చేశాడు. ఎందుకు టార్గెట్ చేశాడు? భారత్ మూలంగా ట్రంప్కి రావాల్సిన నోబెల్ ప్రైజ్ ఆగిపోయింది కాబట్టి. మోడీ గారు కనుక పాకిస్తాన్ లాగే ఒక స్టేట్మెంట్ ఇచ్చుంటే, ఎస్ ట్రంప్ మధ్యస్థం వహించడం వల్లే రెండు దేశాల మధ్య వార్ ఆగిపోయింది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటే గనక ట్రంప్కి ఈరోజు నోబెల్ ప్రైజ్ వచ్చేది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది. సో ట్రంప్ ఏమని భావిస్తున్నాడంటే తనకు రావాల్సిన నోబెల్ ప్రైజ్ ఆగడానికి మోడీయే కారణం, భారతే కారణం, కాబట్టి ఈ భారత్ పైన ఎలాగైనా కక్ష తీర్చుకోవాలి. అందుకే సందు దొరికినప్పుడల్లా భారత్ని గిల్లుతూ ఉన్నాడు. కాబట్టి క్వాడ్ అనే కూటమిని నమ్ముకోవడం కంటే ఆ కూటమిలో ఉన్నటువంటి దేశాలతో నేరుగా సంబంధాలు ఏర్పరచుకుంటే అది నాకు చాలా బెనిఫిట్ అని భారత్ భావించింది. ఆల్రెడీ రెండు వేల పదకొండులోనే జపాన్తో fta ఒప్పందం కుదిరింది. రెండు వేల ఇరవై రెండులో మనం ఆస్ట్రేలియా దేశంతో కూడా ఈ fta ఒప్పందాన్ని కుదుర్చుకున్నాం. ఇప్పుడు అమెరికాతో కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఆల్రెడీ డెలిగేషన్ ఈరోజు మన భారత్లోనే ఉన్నారు. ఈ డెలిగేషన్ నుంచి ఈరోజు ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. భారత్తో బేరసారాలాడడం అంత ఈజీ కాదు, భారత్ ఎప్పుడు కూడా తన ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునే బేరసారాలు ఆడుతూ ఉంటుంది అని ప్రశంసించడం జరిగింది. కాబట్టి ఈ మూడు దేశాలతో fta ఒప్పందాన్ని కుదుర్చుకోవడం వల్ల అప్పుడు క్వాడ్తో మనకేం పని లేదు. ఈ మూడు దేశాలతో నేరుగా సంబంధాన్ని కలిగి ఉన్నాం. అర్థమవుతుందా అండి మీకు గేమ్ స్ట్రాటజీ? ఇంకా మీకు డీప్గా అర్థం కావాలంటే fta ఒప్పందాన్ని కుదుర్చుకోవాలంటే ఎవరు కూర్చోవాలంటే టేబుల్ పైన కామర్స్ మినిస్ట్రీ వాళ్ళు కూర్చోవాలి. కానీ ఫారెన్ మినిస్ట్రీ వాళ్ళకి దీంతో పనేంటండి? ప్రస్తుతం ఈ fta గురించి ఎవరు చర్చలు జరుపుతున్నారు? ఫారెన్ మినిస్ట్రీకి సంబంధించిన మంత్రులు, సెక్రటరీలు జరుపుతున్నారు. ఇక్కడే అర్థమవుతుంది గేమ్ ప్లాన్ ఏంటో. Which means ఎఫ్టీఏలకు సంబంధించిన నిర్ణయాలు, లెక్కలు ఆర్థిక ప్రయోజనాల ఆధారంగా కాకుండా స్ట్రాటజిక్ మరియు పొలిటికల్ అవసరాల ఆధారంగా తీసుకోబడుతున్నాయి. ఇక ఏ ఏ దేశాలతో మనం ఆల్రెడీ fta ఒప్పందాల్ని కలిగి ఉన్నాం? టూ థౌజండ్లో శ్రీలంకతో, టూ థౌజండ్ ఫైవ్లో సింగపూర్తో, టూ థౌజండ్ సిక్స్లో సార్క్ కంట్రీస్తో, టూ థౌజండ్ టెన్లో సౌత్ కొరియా ఏషియాన్ కంట్రీస్తో, టూ థౌజండ్ లెవెన్లో Japan, Malaysia, two thousand twenty one Mauritius, two thousand twenty two United Arab Emirates, Australia, two thousand twenty ఫైవ్లో EFTA European free trade అసోసియేషన్తో మనం ఒప్పందాలను కుదుర్చుకున్నాం. అతి త్వరలోనే America, U K, European Union, Canada, Oman, Peru, Gulf కౌన్సిల్తో fta ఒప్పందాలని కుదుర్చుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, పీయూష్ గోయల్ గారు యూరోపియన్ యూనియన్తో ట్రేడ్ డీల్ గురించి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. Goyal says F T A talks advancing in positive direction. రెండు దేశాల మధ్య చర్చలు చాలా పాజిటివ్గా జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలోనే యూరోపియన్ యూనియన్తో ట్రేడ్ డీల్ జరిగే అవకాశాలు ఉన్నాయని అమెరికన్స్ కూడా చాలా పాజిటివ్గానే స్పందించారు. సింపుల్గా చెప్పాలంటే అమెరికా, చైనా లాంటి దిగ్గజ దేశాలను ఎదుర్కోవాలంటే భారత్ తన యొక్క శక్తిని పెంచుకోవాలి. ఆ శక్తిని పెంచుకోవడానికి ఎఫ్టీఏని ఒక వెపన్గా వాడుకుంటూ ఉంది. రెండు రోజుల క్రితం వచ్చిన ఈ ఆర్టికల్ చూడండి. P M Modi to visit Oman and Jordan this month, F T A on agenda. ఏ దేశానికి వెళ్ళినా సరే ఫస్ట్ ఎజెండా ఎఫ్టీఏనే ఉంటూ ఉందండి. ఇదిగోండి ఈ రోజు వచ్చినటువంటి ఆర్టికల్ చూడండి. F T A talks with Oman, New Zealand in last leg. New Zealand మరియు ఒమన్తో ఆల్మోస్ట్ చర్చలు సఫలీకృతమయ్యాయి, రేపో మాపో అనౌన్స్ చేయబోతున్నామని చెప్పాడు. fta వెనక అసలు మతలబేంటో మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను. అర్థమైతే కనుక వీడియోని లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.